తూర్పుకి సంబంధించి మీరు తూర్పు ఫేసింగ్ హౌస్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు మీకు రైట్ అనేది ఇక్కడ వస్తుంది, లెఫ్ట్ అనేది ఇక్కడ వస్తుంది. అదేవిధంగా దక్షిణానికి సంబంధించి రైట్, లెఫ్ట్, పడమరకి సంబంధించి రైట్, లెఫ్ట్, ఉత్తరానికి సంబంధించి రైట్, లెఫ్ట్. దీని ప్రకారం చూసుకున్నా కూడా దేవతా పదాలలో డోర్ పెట్టుకోవడం అనేది కరెక్ట్. ఎందుకు మనకి ఈ త్రీ ఈ ఫోర్ అంటే తూర్పు తూర్పు ఫేసింగ్కి సంబంధించి ఈ త్రీ ఫోర్ అనేది ఇక్కడ వస్తుంది, దక్షిణానికి సంబంధించి ఎస్ త్రీ ఎస్ ఫోర్ అనేవి ఇక్కడ వస్తున్నాయి, పడమరకి సంబంధించి డబ్ల్యూ త్రీ డబ్ల్యూ ఫోర్ అనేవి ఇక్కడ వస్తాయి, ఉత్తరానికి సంబంధించి ఎన్ త్రీ ఎన్ ఫోర్ అనేవి ఇక్కడ వస్తాయి. మెయిన్ డోర్ అనేది ఉచ్చస్థానం అని కాదు, ఇంటికి సెంటర్ మధ్యలో పెట్టాలని కాదు. గృహం ఏదైతే ఉందో ఆ గృహం సెంటర్ బ్రహ్మస్థానం నుండి నార్త్ ఎన్ని డిగ్రీస్ తిరిగిందో దాన్ని బట్టి ముప్పై రెండు పదాలు ఎక్కడ వస్తున్నాయి అని లెక్కగట్టి ఈస్ట్ తూర్పు అయితే Jayant Mahendra E three E four, south దక్షిణమైతే Vitata Grihakshat S three S four, west పడమర అయితే Sugriv Pushpadanta W three W four, north ఉత్తరం అయితే Mukhya Bhallat Soma N three N four N five పదాలు ఎక్కడ వస్తాయో ఆ పదాలలోనే ప్రధాన ద్వారం మెయిన్ డోర్ పెట్టుకోవాలి. దీనితో పాటు ఫేసింగ్ డైరెక్షన్ వర్గ్ని కూడా చూసుకోవాలి. గృహ యజమాని పేరులో మొదటి అక్షరాన్ని బట్టి ఏ దిక్కు పడుతుందో ఆ దిక్కుకు సంబంధించి దేవతా పదాలలో ప్రధాన ద్వారం పెట్టాలి.